లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మందిని ఇబ్బంది చేసి అతన్ని పాదయాత్ర చేయనీయకుండా ఆటంకాలు అన్ని పడిచినప్పుడు అతను రెడ్ బుక్లో ఎవరైతే ప్రజలకి అన్యాయంగా ఈ ప్రజల్ని ప్రజా కోర్టులో తేల్చుకోవాలంటే నాయకులైనా సరే, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన కార్యకర్తలైనా సరే, లేదా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ అయినా సరే, ఎవరైనా సరే పోలీస్ వ్యవస్థలో కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ ఎవరైనా సరే తప్పు చేస్తే కంపల్సరీగా వాళ్ళ పేర్లన్నీ కూడా ఈ రెడ్ బుక్లో ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా మేము కనుక గెలిస్తే రాజ్యాంగబద్ధంగా వీళ్ళని కోర్టు ద్వారా శిక్షిస్తామని చెప్పని ఆ రోజు యువ నాయకులు ఎవరైతే మన లోకేష్ బాబు గారు చెప్పాడు. ఆ చెప్పిన ప్రకారమే వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ బయట పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.